నన్ను ఎవరు అడగలేదు డెవలప్ చేయమని, నిజంగా ఎవరు అడగలేదు. నేనే అజీజ్ గారితో మాట్లాడాను మేరుగా ఉంటే వెంటనే దాని మీద టేకప్ చేశాను. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసి దోమల్లే నగరం చేయమని ఎవరు అడగలా, 550 కోట్లతో నేనే చేశాను. అయితే అది 10% మిగిలింది. అది కానీ కంప్లీట్ అయింటే nellore నగరం దోమల్లే నగరం అయిండేది. డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్ట్ అసలు ఎవరికి ఆలోచన రాదు. జనరల్గా పెన్నా రివర్ పక్కన ఉంది కదా, ఆడ నుంచి నీళ్ళు తీసుకుంటా ఉంటారు. కానీ 365 రోజులు స్వచ్ఛమైన నీళ్లు ఉండాలంటే అధికారులు అడిగా, సంగం బ్యారేజ్ నుంచే వీలవుతుందన్నారు. 550 కోట్లతో తెచ్చారు. ఎవరు నన్ను అడగల. 43,000 ఇళ్ళు టిడ్కో ఇళ్ళు షీర్వాల్ టెక్నాలజీలో nellore లో కట్టమని ఎవరు అడగల, నాకైనా చేశాను. ఇట్లా అన్నా క్యాంటీన్స్ పెట్టుకుని ఎవరు అడగల. అసలు nellore లో ఏసీ బస్ షెల్టర్ పెట్టుకుని ఎవరు అడగల. భారతదేశంలో ఎక్కడ కూడా మనం పెట్టేటప్పటికి ఏసీ బస్ షెల్టర్ లేవు. ఫస్ట్ మన nellore నగరంలో పెట్టాం. ఇవన్నీ నేను ఇతర దేశాల్లో చూశాను. మన టౌన్కి ఎందుకు పెట్టకూడదని ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు గారిని అడగటం, నేను స్పెషల్గా nellore ను ఒక మోడల్ సిటీ చేస్తానంటే ఆయన అడిగిందే ఫండ్స్ 2,560 కోట్లు ఇచ్చారు. అయితే ఆ మిగిలిపోయిన పనులు ఇంకా 10%, 15% ఉన్నాయి. ఈ నాయకులు వదిలేశారట. ఎందుకంటే అవి కంప్లీట్ అయితే మాకు మంచి మంచి పేరు వస్తుంది. ఇప్పుడు అజీజ్ గారు చెప్పారు, మహిళలు వాళ్ళ పిల్లల్ని, ఆడపిల్లల్ని 10వ తరగతి దాకా చదివిస్తున్నారు. ఆ తర్వాత కాలేజీలకు పంపించడంలా కాలేజీలు దూరంగా ఉంటున్నాయి. మాకు ఒక మహిళా కళాశాల కేవలం ఎక్స్క్లూజివ్గా మైనారిటీ మహిళలకి కావాలని ఆ రోజు అడగటం, అప్పటికప్పుడే నేను సెక్రటరీకి ఇక్కడి నుంచి ఫోన్ చేయటం, సెక్రటరీ టెలిఫోన్లోనే పర్మిషన్ ఇచ్చారు, మీరు స్టార్ట్ చేసేయండి, నేను జీవో పంపిస్తున్నాను. అలా వచ్చింది ఆ కాలేజీ, వచ్చింది. అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్, మహిళలకి పేదలు నిరుపేదలకు స్కిల్ డెవలప్మెంట్ చేస్తే వాళ్ళ యొక్క జీవన వృత్తి పెరుగుతుంది, ఆదాయం పెరుగుతుంది, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారని ఆ రోజు అజీజ్ అడిగితే ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ స్టార్ట్ చేస్తే దాన్ని చికెన్ పకోడీ సెంటర్ చేశారు. నిజంగా దారుణం, చికెన్ పకోడీ సెంటర్. మా మీద కోపం ఉండొచ్చు, కానీ పేద ప్రజల మీద ఎందుకు కోపం? అది తప్పండి. నేను ఒకటే అందరికీ చెప్తున్నాను, నేను 2014లో ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా కంటెస్ట్ చేసి నేను మినిస్టర్ కాలా. తెలుగుదేశం పార్టీకి చేసిన సేవకు గాను 20 సంవత్సరాలు చేశా. దానికి గాను ఆ రోజు ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు నన్ను క్యాబినెట్కి తీసుకున్నారు, మంత్రిని చేశారు. అయితే nellore లో పుట్టి పెరిగినందుకు, ఒక పేద కుటుంబంలో పుట్టి పెరిగినందుకు nellore కి ఏదైనా చేయాలనే ఉద్దేశంతో నేను యాక్చువల్గా ఇవన్నీ చేశా. అంటే ఓటు అడగకుండానే ఇవన్నీ చేశా. కానీ ఏ నాయకుడైనా ఒక కార్పొరేట్గా కంటెస్ట్ చేస్తే ఆ వార్డులో ఉండే ప్రజల యొక్క పబ్లిక్ సమస్యలు అతని బాధ్యత.
అదేవిధంగా ఒక ఎమ్మెల్యే ఎక్కడైనా కంటెస్ట్ చేస్తే ఆ ఎమ్మెల్యేగా ఎవరినైతే ఓట్లు అడిగి తీసుకున్నారో ఆ యొక్క కాన్స్టిట్యున్సీలో ప్రజల యొక్క పబ్లిక్ సమస్యలు అతనిదే బాధ్యత. కానీ 2014లో నేను ఎక్కడా కంటెస్ట్ చేయలే, కానీ నెల్లూరులో పుట్టి పెరిగినందుకు అదంతా చేశారు. ఇప్పుడు డైరెక్ట్గా మీ అందరూ ఓటు అడుగుతున్నాను. అందువల్ల అందరూ దయించి నాకు ఎమ్మెల్యేగా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఎంపీగా కంటెస్ట్ ఇవ్వండి. ఆయన సెంట్రల్ నుంచి ఫండ్స్ చేస్తాడు, నేను రాష్ట్రం నుంచి ఫండ్స్ చేస్తాను. నెల్లూరుని భారతదేశంలో ఒక మోడల్ సిటీగా, వన్ ఆఫ్ the best సిటీగా చేస్తామని మీ అందరికీ తెలుసు.
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్లాహుమ్మ ఇన్ని లకా సుమ్తు వ బికా ఆమంతు వ అలైక తవక్కల్తు వ అలా రిజ్కికా.
నారాయణ మాతృసేవ పథకంలో 15,000 దాటిన ప్రసవాలు, 30,000 కుటుంబాలలో విరబూసిన సంతోషాలు. అరుదైన మీ సహకారం తెచ్చింది ఘన విజయం. మాతృసేవ మా అభిమతం, సాగిస్తాం మా పయనం. మాతృసేవా పథకంలో ఉచిత ప్రసూతి సేవలతో పాటు బేబీ హెల్త్ కిట్స్, బిడ్డ పోషణ నిమిత్తం 3,000 రూపాయల వరకు నగదు కూడా అందిస్తున్నాం. అమ్మతనానికి కమ్మనైన పథకం నారాయణ మాతృసేవ పథకం.